కూటమి పాలనలో ఆంధ్రప్రదేశ్కు మహర్దశ పట్టిందా? పెట్టుబడులు, పరిశ్రమల రాకతో ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడనున్నాయా? తాజాగా విశాఖపట్నం వేదికగా రాష్ట్రంపై వరాల జల్లు కురిపించిన ప్రధాని నరేంద్ర మోదీ తాను ఉన్నానన్న భరోసాను కల్పించారా? అసలు ఇంతకు ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు రావడం వెనుక ఎవరున్నారు? ప్రాజెక్టుల క్రెడిట్ కోసం పొలిటికల్ ఫైట్ జరుగుతోందా? ప్రాజెక్టులు మేమే తెచ్చామని YCP ఒకవైపు అంటూ ఉంటే YCP కి అంత సీన్ లేదని కూటమి అంటోంది. అసలు రాష్ట్రం మళ్లీ గాడిన పడుతూ ఉండడం వెనుక ఎవరి హస్తం ఉంది?
ప్రధాని మోదీ ఏపీ పర్యటన విజయవంతంగా ముగిసింది. రాష్ట్రంపై వరాల జల్లు కురిపించారు ప్రధాని. 2 లక్షల కోట్ల పైచిలుకు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. దీంతో ఆ ప్రాజెక్టుల క్రెడిట్ తమదంటే తమదే అంటూ YCP కూటమి వర్గాలు విమర్శలు చేసుకుంటున్నాయి. విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసిన మోదీ ఏపీ రాష్ట్ర అభివృద్ధికి ఎల్లవేళలా సహకరిస్తామన్నారు. 2047 నాటికి ఏపీని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చడమే తమ లక్ష్యంగా పెట్టుకున్నామని విశాఖలో జరిగిన భారీ బహిరంగ సభలో ప్రధాని మోదీ పేర్కొన్నారు. దేశాభివృద్ధిలో ఏపీ ముఖ్య పాత్ర పోషించడమే కాకుండా ఇక్కడి ప్రజలు కొత్త అభివృద్ధికి సిద్ధంగా ఉన్నారని, ఏపీలో ప్రగతి పరుగులు తీస్తుందని చెప్పారు. 2047వ సంవత్సరం నాటికి $2.5 ట్రిలియన్ ఆ లక్ష్యం సాధించేందుకు, స్వర్ణాంధ్రప్రదేశ్ చేరుకునేందుకు కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ ఏపీ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తుందన్నారు.
साथियों, हमारा आंध्र प्रदेश संभावनाओं का और अवसरों का, पॉसिबिलिटीज और अपॉर्चुनिटीज का राज्य है। जब आंध्र की ये पॉसिबिलिटीज साकार होगी तो आंध्र भी विकसित बनेगा और तभी भारत भी विकसित राष्ट्र बनेगा। इसलिए आंध्र का विकास ये हमारा विजन है। आंध्र के लोगों की सेवा ये हमारा संकल्प है। आंध्र प्रदेश ने 2047 तक राज्य को करीब करीब 2.5 ट्रिलियन डॉलर की इकोनॉमी बनाने का लक्ष्य रखा है। इस विजन को साकार करने के लिए चंद्रबाबू गारू की सरकार ने स्वर्ण आंध्र एट 2047 की पहल की है। इसमें केंद्र की एनडीए सरकार भी आंध्र प्रदेश के हर लक्ष्य के साथ कंधे से कंधा मिलाकर चल रही है। इसलिए केंद्र सरकार लाखों करोड़ की योजनाओं में आंध्र को विशेष प्राथमिकता दे रही है।
అయితే ఈ 2 లక్షల కోట్ల అభివృద్ధి ప్రాజెక్టులు తెచ్చిన ఘనత ఎవరిది అన్న దానిపై YCP కూటమి మధ్య వార్ స్టార్ట్ అయింది. తామే అన్ని అనుమతులు తీసుకుని ఈ ప్రాజెక్టులు డిజైన్ చేసి తీసుకొచ్చామని YCP నేతలు అంటున్నారు. తామలా వడ్డించిన విస్తరణ ముందుంచితే అంతా మా శ్రమే అనుకుంటూ కూటమి ప్రచారం చేసుకుంటోందని YCP అంటోంది. ఇక విశాఖ రైల్వే జోన్ విషయానికొస్తే 2024 జనవరిలో తాము భూమి ఇచ్చామని ఆ ఉత్తర్వులు కూడా చూపిస్తున్నారు. ఇక విశాఖ రూరల్ జిల్లాలో ఏర్పాటు చేయబోయే బల్క్ పార్క్ కానీ, ఎంటీపీసీ ప్రాజెక్ట్ కానీ, ఇతర కార్యక్రమాలు కానీ, పూడిమడకలో గ్రీన్ హైడ్రోజన్ హబ్ కానీ, కృష్ణపట్నం ఇండస్ట్రియల్ నోడ్, అలాగే గుంటూరు బీబీనగర్, గుత్తి పెండేకల్లు రైల్వే లైన్ల డబులింగ్ వంటివన్నీ తమ క్రెడిటే అని YCP చెబుతోంది. YCP ప్రచారానికి TDP నేతలు గట్టిగానే కౌంటరిస్తున్నారు. గత ప్రభుత్వంలో రైల్వే జోన్కి ఎక్కడా భూమి చూపించలేదని, తాము వచ్చిన తర్వాతే ఆ పని చేశామంటున్నారు. అంతేకాకుండా అన్ని రకాలైన అనుమతులు తమ హయాంలో తెచ్చి వాటికొక రూపం కల్పించి నేడు ఏపీ చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోయే విధంగా భారీ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నామంటున్నారు. నిజానికి 2019 మార్చిలో విశాఖ వచ్చిన మోడీ ఆ రోజే రైల్వే జోన్ విశాఖకు మంజూరైనట్టుగా ప్రకటించారు. ఆ తర్వాత YCP అధికారంలోకి వచ్చింది. మరి రైల్వే జోన్ విషయంలో నాడే ఎందుకు చొరవ తీసుకోలేదని కూటమి నుంచి వినిపిస్తోన్న ప్రశ్న. అనేక ఇతర ప్రాజెక్టుల విషయంలో కూడా గత ప్రభుత్వం ఉదాసీన వైఖరి అవలంబించిందని, తామొక పద్ధతిలో ముందుకు సాగటం వల్లే అందరిలో నమ్మకం కలిగిందని, దానివల్లే ఈ ప్రాజెక్టులన్నీ మెటీరియలైజ్డ్ అయ్యాయనంటోంది కూటమి. ప్రాజెక్టుల విషయంలో క్రెడిట్ వార్ రాజకీయంగా సాగుతూనే ఉంటుంది. క్రెడిట్ ఖాతాలో వేసుకునేందుకు ప్రయత్నిస్తూనే ఉంటారు. అయితే ఈ క్రెడిట్ మొత్తం జనసేనాని పవన్ కళ్యాణ్కు మాత్రమే దక్కుతుందని, అదే సమంజసమని రాజకీయ వర్గాల్లో కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఏపీలో కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చేందుకు ఏకైక కారణం పవన్ కళ్యాణ్ మాత్రమే అంటున్నారు. అందువల్లే నేడు ప్రధాని హోదాలో ఏపీపై వరాల జల్లు కురిపిస్తున్నారని, రాష్ట్రానికి మహర్దశ వెనుక పవన్ కళ్యాణ్ మహాసంకల్పమే కారణమంటున్నారు.
ఈ రోజున మనం మారుమూల గిరిజన గ్రామాల్లో కూడా రోడ్లు వేయగలుగుతున్నామంటే దానికి ముందుండి మాకు వెన్ను తట్టి మాకు నిధులు సమకూరుస్తుంది నరేంద్ర మోదీ గారు. భారతం అభివృద్ధి పదంలో ఎందుకు చేశారు ఇవన్నీ అంటే భారతదేశం అన్ని రాజ్యాలు, అన్ని రాష్ట్రాలు ఏ ఒక్కరు కూడా అభివృద్ధిలో వెనకపడకూడదు. అది మనకి తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్ర, రాయలసీమ, మనకి కోస్తాంధ్ర కావచ్చు, ఎక్కడా కూడా ఏ ప్రాంతం కూడా వెనుకపడకూడదు అభివృద్ధిలో, అందరికీ సమాన వాటా ఉండాలని చెప్పే ఈరోజు ఇన్ని పెట్టుబడులు. మోదీ గారి సంకల్పానికి, సహకారానికి, ఆయన గైడెన్స్కి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు. 5 ఏళ్ల అవినీతి, అరాచక పాలనలో ఆంధ్రప్రదేశ్ అంధకారంలో కూరుకుపోయినప్పుడు ఆ రోజున మన ముందుకొచ్చి మేము ఎన్డీఏ కూటమితో మనం నిలబెడదాం, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలు నిలబెడదాం, అభివృద్ధి పదంలో నడిపిద్దామని చెప్పి ఆ రోజు ఆశాజ్యోతిలో నిలబడ్డారు. అసలు అభివృద్ధికి ఆస్కారమే లేదు ఆంధ్రాకి అనే స్థితి నుంచి అభివృద్ధి అంటే ఆంధ్రానే అని చెప్పుకునేలా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో, ప్రధానమంత్రి గారి నిర్దేశకత్వంలో, వారి సూచనలతో సహకారంతో కేబినెట్ కానీ, మంత్రివర్గ సహచరులు కానీ, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలు కానీ, మేమందరం కార్యకర్తలు అందరం కష్టపడతాం, అహిర్నిశలు రేయం భవళ్ళు కష్టపడతాం, దేశ ప్రగతిలో భాగస్వామ్యులు అవుతాం. మేము ప్రధానమంత్రి గారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈ 6-7 నెలల్లోనే ఊహించని విధంగా ఆంధ్రప్రదేశ్కు నిధులను సమకూర్చింది కేంద్ర సర్కార్. రాష్ట్ర విభజనతో అన్ని విధాలుగా నష్టపోయి జగన్ హయాంలో పెట్టుబడులు, పరిశ్రమలు రాని ఈ రాష్ట్రానికి కేంద్ర సహాయం లేకపోతే ఒడ్డున పడడం కష్టమే అనే భావన ఉండేది ఆంధ్రప్రదేశ్లో. పేదరికాన్ని నిర్మూలించాలన్నా, వలసలు ఆపాలన్నా రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు చాలా ముఖ్యం. గత 5 ఏళ్లలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఎంతోమంది వలసలు వెళ్ళిపోయారు. పవన్ ముందు చూపుతో ఆంధ్రప్రదేశ్కు పట్టిన గ్రహణం ఇప్పుడు వీడిపోయిందా? ఇక ముందున్నదంతా మంచి రోజులేనా? రాజకీయం అంటే స్వలాభం కోసం కానే కాదు, జనం కోసం అని నిరూపించారు పవన్ కళ్యాణ్. నిజానికి ఈనాటి రాజకీయాలలో వ్యక్తిగత స్వార్థం బాగా పెరిగిపోయిన పరిస్థితులు ఉన్నాయి. కానీ అందుకు భిన్నంగా పవన్ రాజకీయ అడుగులు పడుతున్నాయి. రాష్ట్రం కోసం తాను తగ్గి రాజకీయంగా నష్టపోవడం అన్నది చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేసి ఉండడు, చేసి ఉండబోడు. Janasena బలం కంటే చాలా తక్కువ సీట్లకు పొత్తు కుదుర్చుకున్నారు పవన్. అన్ని విధాలుగా నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ను తిరిగి మళ్లీ గాడిన పెట్టేందుకు తనను తాను తగ్గించుకున్నారు పవన్. ఆ ఫలితమే ఈరోజు ఆంధ్రప్రదేశ్ను అన్ని విధాలుగా ఆదుకుంటోందా?
ఒక నాయకుడి త్యాగం రాష్ట్రాన్ని చీకటి నుంచి వెలుగులోకి తీసుకొస్తుందంటే నమ్మగలమా? ఒక నాయకుడి దీర్ఘదృష్టి, ముందుచూపు రాష్ట్రంలో అభివృద్ధికి బీజం వేస్తుంది అంటే నమ్మగలమా? ఎస్, అవన్నీ చేసి చూపించిన నేతగా పవన్ కళ్యాణ్ చరిత్రకెక్కారు. కేవలం రాష్ట్ర బాగోగుల కోసం పొత్తులో అతి తక్కువ సీట్లు తీసుకుని త్యాగం చేసిన పవన్ కళ్యాణ్ నేడు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధికి కారణమయ్యారు. కేంద్రం నుండి వస్తున్న నిధులు, ఇస్తున్న వరాలన్నింటికీ ఏకైక కారణం పవన్ కళ్యాణ్ అన్న చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. పొత్తులతో ఏం సాధించవచ్చు అన్నది పవన్ కళ్యాణ్ నిరూపించి చూపించారు. 151 సీట్లతో ఏకఛత్రాధిపత్యం వహిస్తూ 30 సంవత్సరాలుగా తానే సీఎం అంటూ విర్రవీగుతున్న జగన్ను గద్దెదించి TDP, బీజేపీ, Janasena లను ఏకతాటిపైకి తెచ్చి పొత్తు కుదుర్చి సంచలన విజయానికి కారకుడయ్యారు పవన్ కళ్యాణ్. నేడు కేంద్రం నుండి ఏపీకి వస్తున్న నిధులు కేవలం పవన్ కళ్యాణ్ దూరదృష్టి, త్యాగం, ఆలోచన ఫలితం కారణంగానే వస్తున్నాయని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. కేంద్రం నుంచి సహకారం లేకుండా అప్పుల్లో కూరుకుపోయిన ఏపీని గట్టెక్కించడం చాలా కష్టం. విభజన నష్టం నుంచి కోలుకోలేదు. జగన్ ప్రభుత్వం ఏపీని ఆర్థికంగా పుంజుకునేలా చేయలేకపోయింది. 13 లక్షల కోట్ల అప్పుల ఊబిలోకి రాష్ట్రం దిగజారింది. ప్రతి సంవత్సరం 40,000 కోట్లకు పైగా అసలు, వడ్డీ చెల్లింపులకే వెచ్చించాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కాలంటే రాష్ట్ర ప్రభుత్వ దీక్షదక్షలతో పాటు కేంద్ర ప్రభుత్వం తోడ్పాటు అవసరముంది. ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన ఏపీలో సూపర్ సక్సెస్ అయింది. ముందు నుంచి అనుకున్నట్లుగా రాష్ట్రానికి అనేక వరాలిచ్చారు మోడీ. లోక్సభ ఎన్నికల తర్వాత నుండి రాష్ట్రానికి ఎనలేని ప్రాధాన్యత ఇస్తున్న మోదీ తాజాగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అయితే ఇదంతా పవన్ ముందు చూపే అని కూటమి కట్టి కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఏర్పడ్డంలో ప్రధాన కారకంగా నిలిచిన పవన్ కళ్యాణ్ నేడు ఏపీ సాధిస్తున్న అభివృద్ధి వెనుక కీలక పాత్ర పోషించారని రాజకీయ వర్గాల్లో కమెంట్స్ వినిపిస్తున్నాయి.
కేంద్రంలో ఎన్డీఏ మూడోసారి అధికారంలోకొచ్చేందుకు ఏపీలో కూటమి దోహదపడింది. ఏకంగా 21 పార్లమెంటు స్థానాలను అందించింది. ఏపీ కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏను నిలబెట్టడంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారు. పవన్ సేవలను ఎన్డీఏ జాతీయ స్థాయిలో కూడా వినియోగించుకుంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో చంద్రబాబు అవసరం దృష్ట్యా, పవన్ చరిష్మా దృష్ట్యా ఏపీకి అత్యంత ప్రాధాన్యమిస్తున్నారు ప్రధాని మోదీ. గత రెండు పర్యాయాలు ఎన్డీఏ అధికారంలోకొచ్చినా విభజిత ఏపీకి ఈ స్థాయిలో ప్రాధాన్యం ఎప్పుడూ దక్కలేదు. ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ను అభినందించాల్సిందే. ప్రధాని మోదీ సైతం సేనానికి ఎంతో ప్రాధాన్యమిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. రాష్ట్రంపై ఆయనకు పూర్తి అవగాహన ఉంది. జగన్ హయాంలో రాష్ట్రం ఏ విధంగా దెబ్బతిందో, ఏ ఏ రంగాల్లో వెనుకబడిందో, జరిగిన నష్టం పూడాలంటే ఏం చేయాలో అన్నీ చేసేశారు. పవన్ ముందుచూపు, త్యాగం వల్లే నేడు ఏపీలో చీకట్లు తొలగి మళ్లీ వెలుగు దిశగా పయనిస్తుంది అంటున్నారు. నేను, నా అనే స్వార్థం చూసుకోకుండా ఏపీ ప్రయోజనాల కోసం త్యాగం చేసిన నాయకుడిగా పవన్ కళ్యాణ్పై అన్ని వైపుల నుంచి ప్రశంసలు వినిపిస్తున్నాయి. ఏపీపై కేంద్రం వరాల జల్లు కురిపిస్తుండటంతో పవన్ చేసిన త్యాగం, ఆయన ముందుచూపు గురించి అందరిలోనూ పెద్ద చర్చ జరుగుతుంది. గతంలో మోదీ సర్కార్ ఏపీ పట్ల అంత సానుకూలంగా ఉండేది కాదు. 2014, 2019 మధ్య ఏపీని పట్టించుకోని కాషాయ పెద్దలు ఈసారి లైఫ్ ఇచ్చిన స్టేట్ రుణం తీర్చుకుంటున్నారన్న వాదన సర్వత్రా వ్యక్తమవుతుంది. అసలు గత పాలకులలో ఏపీకి సరైన ప్రాధాన్యత ఇవ్వని మోదీ సర్కార్ ఈసారి ఎందుకు ఇంతలా ఏపీ ఫస్ట్ అంటోంది? పవన్తో సఖ్యత వలనే ఇదంతా జరుగుతుందా? గత చంద్రబాబు పాలనలో మిత్రపక్షంగా ఎన్నిసార్లు అడిగినా ఏపీకి సరైన నిధులు కేటాయించని మోదీ సర్కార్ ఈసారి ఏపీపై వరాల జల్లు కురిపించడం వెనుకున్న రహస్యం ఖచ్చితంగా పవన్ త్యాగమే అన్నది రాజకీయ పరిశీలకుల వాదన. Janasena, తెలుగుదేశం లాంటి మిత్రపక్షాల అండతో మూడో పర్యాయం బీజేపీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది. అందుకు ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ అని దేశవ్యాప్తంగా చర్చ జరిగిన సంగతి తెలుస్తోంది.
చాలామంది రాజకీయ నాయకుల్లా వారసత్వంగానో ఏదైనా పార్టీ నీడలోనో రాజకీయాల్లోకి రాలేదు పవన్ కళ్యాణ్. రాజకీయాల్లోకి నేరుగా వచ్చి Janasena పార్టీని స్థాపించి తన సత్తా చూపడానికొచ్చారు. ఎంతో ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్న సినిమాలను కూడా పక్కన పెట్టి 10 ఏళ్ల జీవితాన్ని ప్రజలకు ధారపోశారు పవన్ కళ్యాణ్. వందల కోట్ల సంపాదనను ప్రజల కోసం వదిలేశారు. ఎన్నో కుట్రలు, మరెన్నో కుతంత్రాలు, అడుగడుగునా సుడిగుండాలు. అయినా రాజకీయాలతోనే తన ప్రజాసేవ అని చెప్పకనే చెప్పి 100% స్ట్రైక్ రేట్తో విజయం సాధించారు. నిజంగానే ఆయన బలమైన నాయకుడని నిరూపించుకున్నారు. దేశంలోనే బలమైన నాయకుడిగా, రాజకీయాల్లో కీలక వ్యక్తిగా మారారు పవన్ కళ్యాణ్. కేంద్రం కూడా సేనానికి ప్రాధాన్యత ఇస్తుంది. పవన్ మాటను కాదనకుండా ఏపీకి ప్రాజెక్టులు మంజూరు చేస్తుంది. పొత్తు ప్రయోజనాలు ఎలా ఉంటాయో ఇప్పుడు అందరికీ తెలిసిపోస్తుంది. ఎందుకంటే మొదట్లో పొత్తు పెట్టుకునేటప్పుడు 24 సీట్లలో 3 స్థానాలు దక్కించుకుని బీజేపీకి అవకాశం ఇచ్చారు పవన్. దీంతో అప్పట్లో Janasena నుంచి కూడా కొంతమంది కార్యకర్తలు నిరుత్సాహపడ్డారు. అయితే పవన్ చేసిన త్యాగం వలన, పొత్తులు పెట్టుకోవడం వలన ఎలాంటి ప్రయోజనాలు అందుతాయి, రాష్ట్రానికి ఏ విధంగా మేలు జరుగుతుంది అన్నది ఇప్పుడు అందరికీ తెలిసొస్తుంది. దీంతో ఏపీ రక్షకుడు పవన్ కళ్యాణ్ అంటూ సేనానిపై సర్వత్రా ప్రశంసల జల్లు కురిపిస్తోంది. పొత్తు ప్రయోజనాలు రాష్ట్రానికి అందుతుండటంతో పవన్ దూరదృష్టిని అందరూ కొనియాడుతున్నారు. ఏ రాజకీయ నాయకుడైనా తమ తమ స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయాలు చేస్తున్నా నేటి రోజుల్లో ఒక్క రాష్ట్రం కోసం ఆలోచించి తన ప్రయోజనాలను త్యజించి రాష్ట్రం కోసం ఇంతలా త్యాగం చేసిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ ఒక్కడే అంటూ సర్వత్రా సేనానిపై ప్రశంసల జల్లు కురుస్తోంది. ఒకవైపు కేంద్రం నుంచే కాకుండా ప్రైవేటు పెట్టుబడులు సైతం వెల్లువలా వచ్చి పడుతున్నాయి. సీఎం చంద్రబాబుపై నమ్మకంతో ఇన్వెస్టర్లు ముందుకొస్తున్నారు. చంద్రబాబు పేరు చెప్తే ముందుకు గుర్తొచ్చేది పరిశ్రమలు, పెట్టుబడులు, IT. సుదీర్ఘ కాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు గతంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకుని వచ్చిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. నాడు ఉమ్మడి రాష్ట్రంలో ఐటీని పరుగులు పెట్టించి హైదరాబాద్ను IT హబ్గా చేసిన ఘనత ఖచ్చితంగా చంద్రబాబుదే. గత 5 ఏళ్లలో జగన్ పాలనలో ఒక్కటంటే ఒక్క పరిశ్రమ కూడా రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా పారిపోయిన పరిస్థితి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు మళ్లీ సీఎం కావడం, అండగా పవన్ కళ్యాణ్ ఉండడం, సేనాని కమిట్మెంట్పై ఉన్న నమ్మకంతో రాష్ట్రానికి పెట్టుబడులు భారీగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే పలువురు పెట్టుబడిదారులు ఎంఓయూలు కుదుర్చుకున్న సంగతి తెలిసిందే.
రాజకీయాల్లో మంచి పేరు తెచ్చుకునేందుకు చాలా కష్టపడాలి. సొంత ప్రయోజనాలను పక్కన పెట్టి ప్రజా ప్రయోజనాల కోసం పాటుపడే వారిని మాత్రమే ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు. అటువంటి కోవకు చెందిన వారిలో జనసేనాని పవన్ ముందు వరుసలో ఉంటారు. నిస్వార్థ సేవకుడిగా, ఆంధ్రుల ఆపద్బాంధవుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో శాశ్వత స్థానం సంపాదించుకున్న పవన్ కళ్యాణ్ వంటి నాయకులు ఈనాటి రాజకీయాల్లో చాలా అరుదుగా మాత్రమే ఉంటారని చెప్పుకోవచ్చు. మరి పవన్ చొరవతో మున్ముందు ఆంధ్రప్రదేశ్కు ఇంకా ఎన్ని వరాలు దక్కుతాయో వేచి చూడాల్సిందే.